ఆడపడుచుల హారతులు, అభిమానుల పూలమాలలు, వైసీపీ శ్రేణుల కోలాహలం మధ్య గ్రామ వీధుల్లో పర్యటిస్తూ అందరితో ఆత్మీయంగా మాట్లాడుతూ పాదయాత్ర కొనసాగించిన ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి చాటపర్రులో ఒకటి పాయింట్ మూడు కోట్లతో రక్షిత మంచినీటి సరఫరా పథకం, మండల ప్రాథమిక పాఠశాలలో మనబడి నాడు నేడు ఫేజ్ రెండు కింద ఇరవై పాయింట్ రెండు నాలుగు లక్షలతో పూర్తి చేసిన అభివృద్ధి పనులు, ఇరవై రెండు లక్షలతో ఏర్పాటు చేసిన పంచాయతీ కార్యాలయం కాంపౌండ్ వాల్, అరవై రెండు పాయింట్ ఐదు ఎనిమిది లక్షలతో నిర్మించిన పలు సీసీ రోడ్లను మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నానితో కలిసి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ప్రారంభించారు. అనంతరం ఆళ్ల నానితో పాదయాత్ర కొనసాగించి కొత్తగా ఎంఆర్ఓ కార్యాలయాన్ని ప్రారంభించిన ఆళ్ల నాని అనంతరం మూడు వేల రూపాయల పెన్షన్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Z P chairman Ganta Padmasri, ఇడా chairman Boddani Srinivas, A M C chairman Nerusu Chiranjeevulu, Gudidesi Srinivas, Nukapayya Sudheer Babu, Edla Tataji, Vaddi corporation chairman Mungara Sanjay Kumar, mandal convener Tera Anand, M P P Penumasa Srinivasaraju, sarpanch తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అన్నది కూడా లేకుండా, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారిని కొత్తగా వచ్చినటువంటి ఆ చిన్న చిన్న పార్టీలు, జనసేన పార్టీని కానీ, ఆ పవన్ కళ్యాణ్ గారిని కానీ, ఇతరత్ర ఇటువంటి నాయకులందరినీ కూడా ఎక్కడ తుంగలో తొక్కుతారో, ఎక్కడ గంగలో కలిపేస్తారో అన్న భయంతో ఎక్కడ ప్రతి చోట కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ప్రతి మంచి కార్యక్రమానికి కూడా, ప్రజలకు సంబంధించి చేస్తున్నటువంటి ప్రతి మేలుకి కూడా ఎక్కడ ఎన్ని కుట్రలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన వ్యక్తిగత ప్రతిష్టను కూడా దిగజారుస్తూ ఎంత నీచమైనటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారో, ఎంత దారుణమైనటువంటి రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు ఆయన తొత్తులు చేస్తూ ఉన్నారో మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతున్నా. అమ్మ, మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఐదు సంవత్సరాలు, సుమారు ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి ఆశీర్వాదాలతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మీ అందరి ఆశలను ఆశయాలను కూడా నెరవేరుస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు ముందుకు తీసుకువెళ్తూ పగలనక రేయనక కష్టపడుతూ మీ అందరి సంతోషానికి కారణభూతులయ్యాడు. మీ ప్రాంతాలని, మీ గ్రామాలని, మీ కుటుంబాలని కూడా అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాడు.
ఈ పాదయాత్రను ఇంకా కొనసాగిస్తూ ఉంటాం. మీ అందరి ఆశీర్వాదం తీసుకుని తప్పకుండా ఈ ఒకే ఒక మాట చెప్తూ ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి తెలియజేస్తున్నా, ఈ పాదయాత్ర యొక్క లక్ష్యం రెండు లక్ష్యాలు. ఒకటి, ప్రతి పేదవారి గుండె చప్పుడు తెలుసుకోవాలని, ప్రతి ఒక్కరి పేదల కష్టాలు తెలుసుకోవాలని, వాటిని పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం చేసిన మంచిని వివరిస్తూ ముందుకు వెళ్ళాలని. అదేవిధంగా రెండో ఒక లక్ష్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో గర్వంగా చెప్పుకునే విధంగా యాభై వేల మెజార్టీ టార్గెట్ గా ఈ దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడించడమే టార్గెట్ గా ఈ రోజు ముందుకు వెళ్తూ ఉన్నాం. తప్పకుండా ఈ రోజు ఇప్పుడు చేస్తున్నటువంటి సర్వేల్లో మనకు ముప్పై రెండు వేల మెజార్టీ అని చెప్తూ ఉన్నారు. ముప్పై రెండు వేలు కాదు మన టార్గెట్, యాభై వేల మెజార్టీతో గెలిచే విధంగా మనందరం కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజు మనల్ని ఎదుర్కోవాలంటే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెందులూరులో ఎవరు ఎదుర్కోవాలో తెలియక ఈ రోజు గాలికి పోయిన ఆ సైకిల్ ని పంచర్ నేనేస్తానంటే నేనేస్తానని తిరుగుతూ ఉన్నారు. సీటు నేను తొక్కుతానంటూ ఉన్నాడు ఒకడు, ఇంకోడు ఆ సీటు నాకు కావాలంటూ ఉన్నాడు, ఒకడు బెల్లు నేను కొడతానంటున్నాడు, ఇంకోడు ఆ సైకిల్ నేను సరి చేసుకుంటానంటూ ఉన్నాడు. వాళ్ళందరూ కూడా సైకిల్ ని సరి చేసుకున్న రోడ్డు ఎక్కించే లోపల మీ బిడ్డగా ఈ నియోజకవర్గం మొత్తం పాదయాత్ర పూర్తి చేస్తాను, ప్రతి పేదవారి గుండె చప్పుడు తెలుసుకుంటాను. తప్పకుండా ఈ నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీ టార్గెట్ గా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులు ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చినందుకు మీ పేరు పేరున నమస్కారం.
మన జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో పెన్షన్లు మూడు వేలు చేస్తానని ఆయన చెప్పారు. చెప్పినట్టే ప్రతి సంవత్సరం కూడా రెండు వందల యాభై వేలు యాభై రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరం పెంచుకుంటూ ఈ సంవత్సరం మూడు వేలు ఇవ్వడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉన్నాము. గత ప్రభుత్వంలో చూస్తే పెన్షన్ తెచ్చుకోవాలంటే పంచాయతీ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ నెలలో పదిహేను రోజులు మనకి ఆ పెన్షన్ కార్యక్రమం జరుగుతూ ఉండేది. కానీ మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి అవ్వకి తాతకి కూడా ఫస్ట్ తారీఖునే ఐదు గంటలకే అవ్వ తాతలు లేవకముందే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం వాలంటీర్ల ద్వారా జరుగుతుంది.